హరి ఓం. తేదీ 8.8.24 గురువారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అత సప్తదశో అధ్యాయః శ్రద్ధాత్రయ విభాగయోగః. ఈ అధ్యాయము నుండి 13వ శ్లోకము. విధిహీనం అసృష్టాన్నం మంత్రహీనం అదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. వివరణ: శ్రద్ధా విశ్వాసములు లేకుండా మరియు శాస్త్ర నియమాల విరుద్ధంగా ప్రసాద వితరణ చేయకుండా, మంత్రములు జపించకుండా మరియు దక్షిణ ఇవ్వకుండా చేయబడిన యజ్ఞము తమో గుణములో ఉన్నది అని పరిగణించబడును. గోపాలకృష్ణ భగవానికి జై.